హాయ్ హలో, నేను మీ Kavitha. Welcome to KavithaKrithikVlogs. నేను చూపించబోయే video లో ఇమేజ్ చూసారు కదా అండి. ఆ ఇమేజ్ ఏ దేవతనో మీరు కామెంట్ చేయండి. ఈ దేవత గురించి ఫుల్గా తెలుసుకోవాలనుకుంటే నేను చెప్పేది వినండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, డీటెయిల్గా చెప్తాను. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంటా సింబల్ని అయితే కొట్టండి. నేను పెట్టే ప్రతి video మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి. మీకు తెలిసినా తెలియకున్నా నాకు కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మేము 2 ఇయర్స్కి ఒకసారి చేసుకుంటాం తుల్జాభవాని పండుగ. అప్పుడు కొంతమంది పిల్లల కోసం మొక్కుకుంటారు. ఇక కొంతమంది అయితే ఇక పిల్లలు పుడతారు కదా, ఆ పిల్లలకి ఫస్ట్ పుట్టింటికలు తీపిస్తారు కదా, అది అక్కడే తీయించుకుంటారనమాట. అక్కడే తీయించుకొని ఇక వాళ్ళకు మొక్కులు ఉంటాయి కదా, ఇక మొక్కులు అయితే తీర్చేసుకుంటారు. అదే మొక్కులు అంటే ఏంటంటే యాటనో కోడినో మేకనో ఏదో ఒకటి అయితే దేవతకు సమర్పిస్తారనమాట. సమర్పించినాక ఇక ప్రసాదంగా అయితే మటను అక్కడ పెడతారు. వండేసినాక ఆ ప్రసాదాన్ని పిల్లలు లేని వాళ్ళకి ఇస్తారు, వాళ్ళు తింటారనమాట. అలా తింటే పిల్లలు లేని వాళ్ళు పిల్లలు కలిగేటట్టయితే ఆశీర్వదిస్తుందని నమ్ముతారనమాట. చాలా హ్యాపీగా 2 ఇయర్స్కి ఒకసారి అయితే చేసుకుంటారు. డీజేలు పెట్టి చాలా మంచిగా అయితే చుట్టాలను పిలుచుకొని చాలా గ్రాండ్గా అయితే చేసేసుకుంటారనమాట. మీలో ఎంతమందికి ఈ దేవత గురించి తెలుసో కామెంట్ చేసేయండి. మీకు నచ్చితే ఈ video లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching. Bye bye.
అది ప్రాసెస్ అనమాట, 2 ఇయర్స్కి ఒకసారి చేయడం. ఆ 2 ఇయర్స్కి ఒకసారి కూడా సమ్మర్లోనే చేస్తారు చాలా మంది అయితే. కొంతమంది అయితే దసరా టైంలో చేస్తారు, కొంతమంది అయితే సంక్రాంతి టైంలో చేస్తారు. మేమైతే మా అత్త వాళ్ళ సైడ్ అయితే దసరా టైంలో చేస్తారు, మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే సమ్మర్లో అయితే చేస్తారనమాట, మేలో. ఈ video మీకు ఎలా అనిపించింది? నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. మీకు తెలిసిన, నాకు తెలియంది మీకు ఏమైనా తెలిసి ఉంటే కామెంట్లో అయితే చెప్పేయండి, తెలిసేసుకుంటాను. Thank you watching. Bye bye. కొందరు సైడ్ కొన్ని ప్రాసెస్ అయితే ఉంటాయి. మా అత్త వాళ్ళ సైడ్ అయితే తులజాభవానికి పుట్టింటికలు ఇయ్యరనమాట. ప్రసాదం అయితే తింటారు మా పిల్లలు కావాలని. పుట్టింటికలు అయితే మా అత్త వాళ్ళు మా తిరుపతికే ఇస్తారనమాట, బాలాజీ దేవునికి, అక్కడ వెంకటేశ్వర స్వామికి అయితే ఇస్తారు తిరుపతి వెళ్ళి. సో మా అమ్మ వాళ్ళ సైడ్ మాత్రం ఈ తులజాభవానికే ఇస్తారు పుట్టింటికలు. ఇక అక్కడైతే ఇక పుట్టి పెరిగినా కదా, నాకు అక్కడ కల్చరే ఎక్కువ అలవాటు ఉంది. సో అక్కడ జరిగినయే చెప్పాను నేను. మా అత్త వాళ్ళ సైడ్ ఎక్కువ వెళ్ళలేదు, ఒక 7 ఇయర్స్ అవుతుంది. 7 ఇయర్స్లో 7 టైమ్స్ చూసాను అనమాట. సేమ్ ప్రాసెస్, కాకపోతే పుట్టెంటుకలు మాత్రమే ఇయ్యరు. మీ దాంట్లో ఎలా జరుపుకుంటారు, ఏమేమి చేస్తారు కామెంట్ చేసేయండి.